Hello, good morning all of you. ముఖ్యంగా తెలంగాణ తెచ్చుకుంది నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో ప్రజలు, ఉద్యోగులు, మరి స్టూడెంట్సు అందరూ కలిసి మరి ఉద్యమాలు చేసి తెలంగాణ రావడం జరిగింది. 2001 నుంచి 2014 వరకు, అంటే అపాయింటెడ్ డేటు వచ్చేంత వరకు ఎంప్లాయీస్ చాలా కష్టపడటం జరిగింది. మరి ఇంతకుముందే ఒక వీడియోలో చెప్పడం జరిగింది, బీబీసీ వాళ్ళు కూడా ప్రచారం చేయడం జరిగిందని. రిటైర్డ్ అయిన వాళ్ళని రీఅపాయింట్ చేసి పిల్లలకి ఉద్యోగాలు లేకుండా మరి వాళ్ళందరినీ పొడిగించి ప్రతి డిపార్ట్మెంట్లో వందల కొద్దీ లక్షలు కోట్ల రూపాయలతో పేమెంట్ చేయటం జరిగింది. మరి పోయిన గవర్నమెంట్లో మేము ఎప్పుడూ హెచ్చరిస్తూనే ఉన్నాం, కానీ దాన్ని పట్టించుకున్న దాఖలా లేదు. 1000కి పైగా మరి ఆయా శాఖలలో రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ అదే పోస్టులలో కంటిన్యూ కావటం జరుగుతుంది. మరి ఎక్కడ ఇట్లాంటి సర్వీస్ రూల్స్ దేశంలో కానీ మరి కేంద్రంలో కానీ మరి ఏ రాష్ట్రంలో కానీ రూల్స్ అయితే ఇటువంటి ఏమి లేవు. ఈ కొత్త గవర్నమెంట్ వచ్చినా కానీ ఇంకా పట్టించుకోవట్లేదు. మరి మొన్న మొన్ననే మాదే ఒక ఇష్యూ ఉండి ఆ డిఓపిటి నుంచి నేను దీని విషయంలో మరి ఆర్టీ యాక్ట్లో ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మరి దేశంలో ఉన్న దిగ్గజాలందరికీ లెటర్స్ రాస్తే వాళ్ళంతా ఎంక్వైరీ ఏజెన్సీస్లు వాళ్ళకి రాస్తే మరి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ద్వారా డిఓపిటికి పోయి డిఓపిటి వాళ్ళు శాంతకుమార్ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి లెటర్ రాయటం జరిగింది. ఎవరైతే ఉన్నారో ఈ మిస్అప్రోప్రియేషన్ చేసిన వాళ్ళ మీద, అంటే సివిల్ సర్వెంట్స్ IAS వాళ్ళు స్మితా సబర్వాల్ కానీ వికాస్ రాజ్ కానీ పేర్లతోని నేను చేసిన కంప్లైంట్ల మీద చీఫ్ సెక్రటరీకి యాక్షన్ తీసుకోమని చెప్పేసి లెటర్ రాయటం జరిగింది డిఓపిటి వాళ్ళు. డిఓపిటి అంటే ఇది సివిల్ సర్వెంట్స్ మీద యాక్షన్ తీసుకునే agency, department of personnel and training, government of India కింద పనిచేస్తుంది. రీసెంట్లీ ఒక ఆర్టీ యాక్ట్లో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ చీఫ్ మన ఎందుకు ఆయన నోట్ ఫైల్ ఎందుకు ఎక్స్టెన్షన్ చేశారు, ఏం సంగతి అని చెప్పి నోట్ ఫైల్ అడిగితే దాళ్ళు అందులో ఏమని రాస్తారంటే చీఫ్ మినిస్టరు రికమెండ్ చేయటం వల్ల మేము ఇవ్వటం జరిగింది. మరి అలాగే మిషన్ భగీరథ వాళ్ళ విషయంలో కూడా అడగటం జరిగింది. అది ఇంతవరకు ఇంకా సబ్మిట్ చేయలేదు నాకు ఇన్ఫర్మేషను. ఇది గవర్నమెంట్ నుంచి రావాలి, కానీ గవర్నమెంట్ వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు ఉండి వాళ్ళ జాగీరి లెక్క ఇష్టం వచ్చినట్టు ప్రజల సొమ్ము అంతా దుర్వినియోగం చేయటం అనేది ఎవరికీ హక్కు లేదు. ముఖ్యంగా చీఫ్ మినిస్టర్ కూడా ప్రజల సొమ్ము దుర్వినియోగం చేయటం లేదు. కాకపోతే కొన్ని ఫైనాన్స్ విషయంలో ఏమన్నా డెవలప్మెంట్ యాక్టివిటీస్కు చేసేసేయచ్చు. కానీ ఏ ప్రభుత్వం అయినా దేశంలోనే ఏ ముఖ్యమంత్రికి కూడా దుర్వినియోగం చేయడానికి ఏ హక్కు ఉండదు. రాజ్యాంగంలో ఎక్కడా రాసి లేదు. నోట్ ఫైల్లో ఏం రాసేది ఉంటుందంటే మాకు తెలిసినంత వరకు ప్రకారంగా ముఖ్యమంత్రి రాసినా ఏ మంత్రి రాసినా ఎవరు రాసినా కానీ రూల్ పొజిషన్ అనేది ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు రూల్ పొజిషన్ రాసి వాళ్ళకి పెట్టాలి. అదే ఆర్డర్స్ ఇచ్చే ముందు. ఈ రిటైర్డ్ అయిన వాళ్ళని వాళ్ళు ఆల్రెడీ రిటైర్డ్ అయిపోయి వాడు ఇంటికి పోయే పొజిషన్లో ఉన్నప్పుడు వారిని ఎక్స్టెన్షన్ చేయటం అనేది, ప్రజల సొమ్మంతా దుర్వినియోగం చేయటం అనేది ఏ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి ఎవరికి ఉండదు. అంటే ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అంటే ఇన్ the sense IAS ఆఫీసర్లు ఎవరైతే సెక్రటరీ కానీ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ ఆ లెవెల్లో ఆ హోదాలో ఉన్నవాళ్ళు వాళ్ళకే ఉంటుంది. కాబట్టి అలాంటిది మరి రికమెండ్ చేసి వాళ్ళకి జీవోలు పాస్ చేసి ప్రొసీడింగ్ చేయడం అనేది చాలా అన్యాయం. ప్రజల సొమ్ము లక్షల రూపాయలు నెల నెలకి 80-85% వాళ్ళ బేసిక్ పే చేసేసి ఇంకా వాళ్ళకి మిషన్ భగీరథ అనే డిపార్ట్మెంట్ ఇది అసలు ఎప్పుడో ప్రాజెక్టు కూడా అయిపోయి 3-4 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా ఇంకా వాళ్ళకి పేమెంట్ చేస్తున్నారు అంటే మరి చాలా అన్యాయం. వీళ్ళు మిషన్ భగీరథ డిపార్ట్మెంట్లే కాదు, ఈవెన్ బ్యాంకు వాళ్ళని కూడా తీసుకొని ఇక్కడ వాళ్ళకి పేమెంట్ చేయడం జరుగుతుంది. బ్యాంకు వాళ్ళ సలహాలు సూచనలు ఏముంటాయి? ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో బ్యాంకు వాళ్ళ అవసరం ఏముంది? మరి ఎవరెవరో నాన్ టెక్నికల్ వాళ్ళు, ఎలక్ట్రికల్ వాళ్ళు, ఇక్కడ సివిల్ ఇంజనీర్ అవసరం, ఎలక్ట్రికల్ వాళ్ళని కూడా తీసుకొని వాళ్ళ రిటైర్డ్ అయిన వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మరి వాళ్ళకి లక్షల రూపాయలు పేమెంట్ చేయడం జరుగుతుంది. దుర్వినియోగం చేసిన ఆ ఆఫీసర్ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని మేము కోరటం జరుగుతుంది మా ఆర్గనైజేషన్ నుంచి. ఆన్ పార్ విత్ పెన్షను మరి రెన్యూమరేషను. ఈ రెన్యూమరేషన్ ఇప్పటివరకు ఎంత అయితే తీసుకున్నారో ఆ రెన్యూమరేషన్ మొత్తం వాళ్ళ రెస్ట్ ఆఫ్ the వాళ్ళ పెన్షన్ దాంట్లో కట్ చేసి ఇవి దీన్ని ఎంత గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి జమ చేయాలని చెప్పేసి మా భారతీయ సామాజిక న్యాయ సమితి నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే వాళ్ళ మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకొని పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పేసి మేము గవర్నమెంట్ని గట్టిగా కోరుతా ఉన్నాం. మరి 6,71,000 కోట్ల రూపాయలు మరి డెఫిసిట్లో పడిందంటే మరి అప్పులన్నీ అయినాయి అంటే వీళ్ళ వల్ల అయినాయి అని చెప్పేసి ఇది ఒక తతంగము. కాబట్టి ఈ పైసలన్నీ ఎవరు కట్టాలి? జనం అంతా వాళ్ళ మీద ఇప్పుడు ప్రతి వారి మీద 1 లక్ష 2 లక్షల మీద ఇప్పుడు పుట్టబోయే పిల్లవాడి మీద కూడా మరి అప్పు ఉందంటే ఇది చాలా సిగ్గుచేటు. ఈ గవర్నమెంట్కి కాదు, ఈ ప్రజానీకానికే చాలా అన్యాయం. సో కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే మా డిమాండ్ ప్రకారంగా మీ గవర్నమెంటు తక్షణమే టేకప్ చేసేసి ఆయా డిపార్ట్మెంట్ నుంచి ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ డబ్బులన్నీ రికవర్ చేసి మరి గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి జమ చేయాలని చెప్పేసి మా భారతీయ సామాజిక న్యాయ సమితి నుంచి డిమాండ్ చేయటం జరుగుతుంది. మా పర్సనల్ విషయంలోనే హైకోర్టు ఆర్డరు జడ్జిమెంట్ ఉన్నా కానీ మరి డేట్ ఆఫ్ బర్త్ విషయంలో గౌరవ కోర్టు ఇచ్చినా కానీ మరి స్మితా సబ్రవాలు, మరి వికాస్ రాజు వీళ్ళంతా సుప్రీంకోర్టు ఫేక్ జడ్జిమెంట్ని ఇంకార్పొరేట్ చేసి దాన్ని మీకు ఇవ్వటానికి వీల్లేదని చెప్పి రాయటం జరిగింది. మరి అటువంటి వాళ్ళని పనిష్మెంట్ చేయటం చాలా అవసరం కూడా. కాబట్టి గవర్నమెంట్ ఇట్లాంటి వాళ్ళు ఉండటం మంచిది కాదు. గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము గట్టిగా కోరేది ఏంటంటే క్విడ్ ప్రోకో కరప్షన్ కింద జమగట్టి, అంటే వాళ్ళు రూల్స్ ఉన్నా కానీ రూల్స్ లేకున్నా కానీ దానికి ఫ్రేమ్ చేసేసి వాళ్ళకి ప్రొసీడింగ్స్ జీవోలు ఇవ్వటం అనేది చాలా అన్యాయం. మరి ఇట్లాంటి ప్రజల సొమ్మంతా దుర్వినియోగం అవుతుంది. కాబట్టి మరి దీని విషయంలో క్షుణ్ణంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వచ్చిన తర్వాత దాన్ని క్షుణ్ణంగా పరిశీలించేసి ఈ వాళ్ళు తీసుకున్న సొమ్మంతా నెల నెలకి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఇదంతా మరి రికవర్ చేసి కోట్ల సొమ్మును మొత్తం గవర్నమెంట్ ఎక్సెక్కర్కి మరి చేసి మరి ఈ వీళ్ళ స్థానంలో మరి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువగా ఉంది, ప్రమోషన్ ద్వారా కానీ మరి రిక్రూట్మెంట్ ద్వారా కానీ భర్తీ చేయాలని చెప్పేసి మా ఆర్గనైజేషను భారతీయ సామాజిక న్యాయ సమితి ఆర్గనైజేషను సవినయంగా గవర్నమెంట్కి విజ్ఞప్తి చేయటం జరుగుతుంది. ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ తప్పకుండా దీని మీద కీన్ ఇంట్రెస్ట్ పెట్టి సాధించాలని చెప్పేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈవెన్ ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళందరిలో ఎవరైతే నోట్ ఫైల్ కాన్సితే ఎవరైతే కన్సర్న్ ఉన్నారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకొని మరి సొమ్మంతా రికవర్ చేసేసి గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి జమ చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ గవర్నమెంట్కి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ ఇరిగేషన్ కానీ మరి మిషన్ భగీరథ డిపార్ట్మెంట్ కానీ పంచాయతీరాజ్ కానీ ఇవన్నీ ఫండ్స్ అన్నీ వర్క్స్ మీద ఉంటాయి కాబట్టి కోట్ల రూపాయల డబ్బు ఇతరత్ర నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ శాంక్షన్ అయ్యి వస్తుంది. కాబట్టి వీటిని ఆయా స్కీమ్స్ కింద జమగట్టి మరి వీళ్ళు శాంక్షన్ చేయటం జరుగుతుంది. ఇదంతా దుర్వినియోగం చేయటం కాకుండా చూడటం బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి మరి ప్రజలు ఈ ప్రభుత్వం ఇది బాగా చేస్తుంది, మరి మంచిగా చేస్తుందని చెప్పి నమ్మకంతోనే మరి గెలిపించి రిపోర్ట్లన్నీ తెప్పించుకొని సిఎస్ గారు ఈ పని చేయటం చాలా మంచిగా ఉంది, బాగుంది, కార్యాచరణ చేస్తున్నారని చెప్పేసి ప్రజలు కూడా నమ్ముతా ఉన్నారు. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఆయా డిపార్ట్మెంట్ నుంచి వచ్చినాయో ఆ రిపోర్ట్ల ప్రకారంగా పేర్లతో సుద్దాగా మరి వస్తాయి. కాబట్టి వాళ్ళు ఎప్పుడు రిటైర్మెంట్ అయింది, మరి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఆర్డర్స్ ఇచ్చారు, వాళ్ళకి జీవోలు కానీ ప్రొసీడింగ్స్ కానీ ఇచ్చారు, వాళ్ళకు మొత్తం పేర్లతో సుద్దాగా ఉన్నాయి. కాబట్టి మరి వాళ్ళని తీసేసి మొత్తం తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. మరి ముఖ్యంగా వాళ్ళు తీసుకున్న రెన్యూమరేషన్స్ మొత్తం రికవర్ చేసి మరి గవర్నమెంట్ ఎక్స్చెక్కర్కి జమ చేయాలని చెప్పేసి మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రజల నుంచి. చీఫ్ సెక్రటరీ గారిని కోరేది ఏంటంటే, మరి మీరు చేసే పని చాలా బాగుంది, ప్రభుత్వము మీద కూడా ప్రశంసలు అందుతున్నారు ప్రజల నుంచి. దీని విషయంలో మీరు తప్పకుండా యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి మేము మరీ మరీ డిమాండ్ చేస్తూ ఉన్నాము. గవర్నమెంట్ కూడా మరి ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు మరి దీని మీద క్షుణ్ణంగా ఆలోచించి ఇప్పుడున్న ఖాళీలన్నీ ఇక్కడ ఎవరైతే రిటైర్డ్ అయి ఉన్నారో ఆ ఖాళీలన్నీ మరి రిక్రూట్మెంట్ ద్వారా కానీ ప్రమోషన్స్ ద్వారా కానీ భర్తీ చేసి మరి గవర్నమెంట్ ఇతరత్ర మరి హైకోర్టు ఆర్డర్స్ కానీ సుప్రీంకోర్టు ఆర్డర్స్ కానీ ఉన్నా కానీ ఆ ఆర్డర్స్ అన్నీ అమలు చేయకుండా షెడ్యూల్డ్ క్యాస్ట్ కానీ షెడ్యూల్డ్ ట్రైబ్ కానీ మాకు వచ్చిన ఆర్టీఐ యాక్ట్ ప్రకారంగా మేము ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసినట్టయితే దాంట్లో ఒక్కళ్ళకి కూడా ఎక్స్టెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. షెడ్యూల్ క్యాస్ట్ కానీ షెడ్యూల్ ట్రైబ్స్ కానీ మరి అందరు వారు అప్లై చేసుకున్నా కానీ మరి ఇయ్యలేదంటే మరి మేము ఓట్లు వేయలేదా, మరి మా జనం లేరా, మా పర్సంటేజ్ లేదా, మరి ఎందుకు ఇయ్యలేదు, మరి అందరు వీళ్ళకి మొత్తం ఉన్నత వర్గాల వాళ్ళకి ఇచ్చేసి ఈ ప్రజాస్వామ్యం అంతా దుర్వినియోగం చేసి వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ధర్నాలు ఇవి చేసే ఎందుకులే అని చెప్పేసి మేము ఊరుకుంటుంటే మా షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్స్ మరి బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఒక్కళ్ళకు కూడా ఎక్స్టెన్షన్ ఇచ్చిన దాఖలాలు ఏడాలేవు. మిషన్ భగీరథ డిపార్ట్మెంట్ ఇది ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి దాంట్లో చూసి నేను పై అధికారులు కూడా ప్రశ్నించడం జరుగుతుంది, జరిగింది కూడా. కానీ వాళ్ళు మరి ఏ ఒక్కళ్ళు కూడా ఇవ్వలేదంటే మరి చప్పుడు లేదు. ఎవరైతే డబ్బులు ఇచ్చిరో వాళ్ళకే మాత్రం ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే క్విడ్ ప్రోకో కరప్షన్ అంటే ఇచ్చిపుచ్చుకున్న ధోరణుల్లో కరప్షన్ జరిగిందని అర్థం. పొలిటికల్గా మోటివేటెడ్ మరి కరప్షను, ఈ కరప్షన్ ఎరాడికేట్ చేయాలంటే మరి వీళ్ళందరి మీద యాక్షన్ తప్పకుండా తీసుకోవాలి. ఈ క్విడ్ ప్రోకో కరప్షన్ అని అరికట్టాలని చెప్పేసి భారతీయ సామాజిక న్యాయ సమితి గట్టిగా డిమాండ్ చేస్తూ ఉంది గవర్నమెంట్ని. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కీన్ ఇంట్రెస్ట్ పెట్టి దీన్ని తప్పకుండా మీరు ఎరాడికేట్ చేస్తారని చెప్పేసి ఎవరికైతే అన్యాయం జరిగిందో హైకోర్టు ఆర్డర్ని, సుప్రీంకోర్టు ఆర్డర్ని, ఫేక్ ఆర్డర్లని పెట్టి మా విషయంలో మా జీవితాన్ని ఈవెన్ ఒక్క ప్రమోషన్ కూడా ఇవ్వకుండా ఇప్పటివరకల్లా ఇనిషియల్ పోస్ట్ మీద రిటైర్ చేయటం జరిగింది. సో ఇది చాలా అన్యాయం. మరి దీని విషయంలో మేము ఆ డిఓపిటి నుంచి కంప్లైంట్ చేస్తే అక్కడి నుంచి చీఫ్ సెక్రటరీకి రావడం జరిగింది. ఆ చీఫ్ సెక్రటరీ గారు ఇప్పుడు ఆ ఫైల్ పెట్టేసి మరి వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటారో మీరు ఇంకా అది ఆన్లైన్లో ఉంది. మరి కాబట్టి నేను ఈ మధ్యలో కూడా మేము అక్కడ పిఐఓని కూడా కలవటం జరిగింది ఆఫీసులో, చీఫ్ సెక్రటరీ ఆఫీసులో. కానీ వాళ్ళు మరి ఏం యాక్షన్ తీసుకుంటారో ఏమో, మరి ఎందుకు మిన్నకు మీ నీరెట్టినట్టు ఉంటారో మనకు అర్థం కావట్లేదు. తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే ఇటు విషయంలో హైకోర్టుకి వెళ్ళి వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే ఏర్పాటు చేస్తాము మా ఆర్గనైజేషన్ నుంచి. అసలు రిటైర్డ్ అయిన తర్వాత ఆయన సంతకం కూడా ఎక్కడా చెల్లదు. కానీ రిటైర్మెంట్ అయిపోయి ఆయన విధులు నిర్వహిస్తున్నారంటే ఇంతకంటే అన్యాయం ఇంకెక్కడ ఉంటుందా? వాళ్ళు సంతకాలు పెట్టిన ఫైల్స్ కూడా ఎక్కడ చెల్లవు. ఈవెన్ లా ప్రకారంగా వేల కోట్లు వాళ్ళకి దారాదత్తం చేయటం అనేది చాలా అన్యాయం. మరి దీని విషయంలో యాక్షన్ తీసుకోవాలి. ఈ ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు ఎవరైతే సెక్రటరీస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఎట్లా జీవో పాస్ చేస్తారు? వాళ్ళకి నోట్ ఫైల్లో వాళ్ళకి ఏమన్నా రూల్స్ ఉంటేనే రూల్ పొజిషన్ రాసి పెట్టాలి. రూల్స్ పొజిషన్ అసలు అంటే అట్లాంటి ఏమీ లేవు. లేకున్నా కానీ వాళ్ళకి జీవోస్ ఇష్యూ చేసిరంటే మరి ముఖ్యంగా మెయిన్ కల్ప్రిట్స్ వీళ్ళే, ఐఏఎస్ వాళ్ళే మెయిన్ కల్ప్రిట్స్. కాబట్టి వాళ్ళని తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము గట్టిగా డిమాండ్ చేస్తాం జరుగుతుంది.